డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాల సాధన కోసం సీఎం జగన్ అహర్నిశలు కృషి చేస్తున్నారని Guntur Ycp ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని అన్నారు. Guntur బ్రాడీపేటలోని జ్వాలా నరసింహారావు నివాసంలో శనివారం జరిగిన ఆత్మీయ సమావేశంలో రోసయ్యతో పాటు రజని పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్సీ లీలా అప్పిరెడ్డి, ఎమ్మెల్యే మద్దాలి గిరి, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
డాక్టర్ జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఈ దేశంలోనే రిజర్వేషన్ వ్యవస్థని మరి ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అలాగే జ్యోతిరావు ఫూలే గారు కానీ, లేకపోతే ఏదైతే డాక్టర్ జగ్జీవన్ రామ్ గారు కానీ, వీళ్ళు ముగ్గురు ఆశయాలు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తూ ఉన్నారనేది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు వర్గ ప్రజలందరినీ కూడా పేదరిక నిర్మూలన చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున సంక్షేమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన గతం కన్నా మెరుగ్గా గతంలో పదకొండు శాతం నుంచి ఈరోజు ఆరు శాతానికి పేదరిక నిర్మూలన ఏ విధంగా జరుగుతుందో ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకనే ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు జరగబోయే ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, మొత్తం రెండు వందల సీట్లకు గాను వంద సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకే వంద సీట్లు కేటాయించారంటే సామాజిక న్యాయం ఏ విధంగా పాటిస్తూ ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందుకనే రాబోయే ఎలక్షన్స్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నూట నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు చెప్తా ఉన్నారో, అలాగే పార్లమెంట్ కూడా ఇరవై ఐదు స్థానాలు కూడా పూర్తిగా గెలవబోతా ఉన్నాం. ఇవాళ మేమంతా సిద్ధం అనే సభల ద్వారా ఇవాళ ప్రజలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకనే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం.
సామాజిక న్యాయం, అభివృద్ధి, సంక్షేమం, ప్రజల ఇంటి వద్దనే వద్దకే ప్రభుత్వ సేవలు అనేటువంటి కొన్ని అంశాలని ఎంచుకొని వాటిని క్షేత్రస్థాయిలో కూడా అమలయ్యేలాగా తీసుకున్నటువంటి చర్యలు, అలాగే జరిపినటువంటి అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగనన్న ప్రభుత్వం చేసినటువంటి మేలు అనేది రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గర్వించదగినటువంటి విషయం. అలాగే ఇలాంటి గొప్ప పరిపాలన ముందు ముందు కూడా కొనసాగాలని ప్రతి గుండె ఆశిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఎందుకంటే మనం చూసినట్టయితే ఈరోజు రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అలాగే ఓసీ వర్గాలకు చెందినటువంటి అనేక మంది కూడా ఈరోజు ఈ యొక్క జగనన్న పాలనని హర్షించి మరి ఈ యొక్క పాలన కొనసాగాలి, ఇలాంటి ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడికి ప్రతి ఒక్కరం కూడా మద్దతుగా ఉండాలని ప్రతి ఒక్కరిలో ఒక మోటివేషన్ వచ్చి, ఒక ఆలోచన వచ్చి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారంటే ఆ మాట మీద నిలబడతారనేటువంటి నమ్మకం ఈరోజు రాష్ట్రంలోని ప్రతి పేదోడికి ఉంది, ప్రతి ఒక్కరికి కూడా ఉందనేటువంటి విషయం స్పష్టం చేస్తూ ఉన్నాను. కాబట్టి ముఖ్యమంత్రి గారి పాలనలో మరి దాదాపు ఈ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవైపు ఎక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా సంక్షేమాన్ని అందుకొని, అలాగే ఒక చక్కటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేసుకొని ఇంకా ముందు ముందు కూడా వీటిని ఏదైతే ఫౌండేషన్స్ లే చేసామో ఇంకా కొన్ని కూడా ఫ్యూచర్లో కమెంట్స్ అయ్యేటువంటి దిశగా ఒక మంచి అభివృద్ధిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అలాగే ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క సెక్టార్ని, ఎస్పెషల్లీ ఉమెన్ని ఒక ఉమెన్స్ సెంట్రిక్ స్కీమ్స్తో ఈరోజు ఉమెన్ అందరినీ కూడా ఒక బలోపేతం చేస్తూ వాళ్ళకు ఒక భరోసానిచ్చి ఒక అండగా, మహిళలకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంగా ఒక ఎనలేని ముద్రని ప్రతి ఒక్క మహిళలో కూడా వేసుకున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిందే. మరి ఇటువంటి అంశాల మీద ఫోకస్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మన్ననలు పొంది ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఒక అమ్మఒడి పథకంతో ప్ర చిన్నపిల్లల్లో కూడా ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలోనే ఉన్నాడంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు.